Hi viewers, welcome to Telugu Wallet. Young tiger N T R సినిమాల గురించి, ఆయన గురించి కానీ ఏ అప్డేట్స్ వచ్చినా సరే సోషల్ మీడియాలో ఓపెన్ అయ్యి వైరల్ అయిపోతుంది అంతే. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర సినిమా తర్వాత ఎన్టీఆర్ వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వార్ టూ మూవీ షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్న తారక్ ఇప్పుడు director prashant neel దర్శకత్వంలో ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా నీల్ రూపొందిస్తున్న సినిమాపై ఇప్పటికే భారీ హైప్ అయితే ఉంది. అండ్ ఈ సినిమా విషయంలో ప్రతి అంచనాలు ఊహించని లెవెల్లో ఉంటాయి అని అంటున్నారు మరి. ఇక మైత్రి మూవీ మేకర్స్ సైతం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా నిర్మిస్తున్నారట. నీల్ అండ్ తారక్ కాంబోలో రాబోయే ఈ సినిమా పూర్తిగా మాస్ యాక్షన్ డ్రామాగా ఉంటుందని ఓ చిన్న టాక్ అయితే ఉంది. ఇప్పటి వరకు కేజీఎఫ్, సలార్ చిత్రాలతో హీరోల ఎలివేషన్ అనేది నీల్ ఏ స్థాయిలో చూపించారు అనేది ఆ సినిమాలు చూస్తేనే అర్థమైపోతుంది. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోకు ఏ రేంజ్లో ఎలివేషన్ ఇస్తారు అనేది ఊహించలేకపోతున్నారు అభిమానులందరూ. అయితే ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ని ఎంపిక చేసినట్లుగా సమాచారం అయితే ఉంది. ఈ సినిమాకు ఎన్టీఆర్ భారీగానే పారితోషికం తీసుకుంటున్నారట. అయితే ఈ సినిమాకు director prashant neel సైతం భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట. ప్రస్తుతం నెట్టింట వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈ సినిమాకు తన రెమ్యునరేషన్ కొంత పీక్స్ చేసి ఓవరాల్ ప్రాఫిట్లో యాభై శాతం దాకా అడిగారట. అందుకు మేకర్స్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్. ప్రస్తుతం తారక్ ఒక్కో సినిమాకి వంద కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లుగా సమాచారం. ఇక ఈ సినిమాకు కూడా అదే స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. కొద్ది రోజులుగా వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాను వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున రిలీజ్ చేయబోతున్నట్లు అండ్ ఇదివరకే చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఇక మన ఎన్టీఆర్ నెక్స్ట్ మూవీ రిలీజ్ అవ్వబోయే మూవీ, ప్రేక్షకుల ముందుకొచ్చే సినిమా ఏంటి అంటే వార్ టూ. ఇక దీని ట్రైలర్ అయితే అందరినీ అద్భుతంగా అలరించేసింది. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.